అయిపోయిన వాటిని అంతా ప్రశాంతంగా ఉన్న రాజకీయ వాతావరణాన్ని మళ్ళీ హీట్ చేయడం, అయిపోయిన దాన్ని మళ్ళీ కెలకడంలో నారాయణ గారు సిద్ధహస్తుడని చెప్పాలి. ఇప్పుడు నారాయణ గారు ఎవరు సిపిఐ నారాయణ గారు ఒక కీలక వ్యాఖ్యలు చేశారు Pawan కళ్యాణ్ గారి మీద, ఆయన మూడు పెళ్లిళ్ళ గురించి. వాస్తవానికి అయితే సనాతన ధర్మాన్ని విమర్శించిన వాళ్ళను జైల్లో పెట్టాలి అని చెప్పి AP deputy CM Pawan Kalyan పదే పదే అంటున్నారు. మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం సనాతన ధర్మమా అంటూ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ ప్రశ్నించారు. సనాతన ధర్మంలో విడాకులు ఉండవని చెప్పారు. ఎప్పుడూ సనాతనం గురించి మాట్లాడే Pawan కళ్యాణ్ ముగ్గురు భార్యలను ఎందుకు మార్చారు అంటూ నిలదీశారు. Pawan చెప్పేదాన్ని బట్టి మొట్టమొదటి జైల్లో పెట్టాల్సింది ఆయనన్నే అంటూ ఎద్దేవా చేశారు. సనాతన ధర్మంలో సతీ సహగమనం ఉందని దాన్ని ఒప్పుకుంటారని నిలదీశారు. భారత సాంస్కృతిక సహకార స్నేహ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గోపాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల్లో నారాయణ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎందుకు ఇప్పుడు అనవసరంగా Pawan కళ్యాణ్ గారిని కెలకడం అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే అవన్నీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ విమర్శలు, పెళ్ళిళ్ళు, ఆ గోలంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఓకే సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడుతున్నారు, సనాతన ధర్మానికి సంబంధించి ఎవరైనా విమర్శిస్తే వాళ్ళని జైల్లో పెట్టాలి అంటున్నారంటే ఆ ధర్మం గురించి ఎవరు ఎందుకు విమర్శిస్తున్నారు, సనాతన ధర్మాన్ని ఎందుకు విమర్శించాల్సిన పరిస్థితి వస్తుందో దీని గురించి మాట్లాడాలి. సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు హిందూ ధర్మానికి వ్యతిరేకలా కాదా, దీని గురించి మాట్లాడాలి. ఇప్పుడు మళ్ళీ Pawan కళ్యాణ్ గారు మూడు అంటే వ్యక్తిగత హననం అనేది ఇంకా రాజకీయాల్లో ఆపేస్తే బెటరు, అది ఆపట్లేదు. Pawan కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు అనేది ఆయన వ్యక్తిగతం, అది ఎప్పుడూ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంటే ఓకే Jagan గారు విమర్శించుకున్నారు అప్పట్లో, అంతా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, మాట్లాడట్లేదు. మళ్ళీ నారాయణ గారు ఎందుకు కొత్తగా ఈ అంశాన్ని తెర మీద తీసుకురావడం?